విజ్ఞానము అనేది ఎప్పుడూ కూడా అంతం ఉన్నది కాదు. విజ్ఞానంలో ఎన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయో అన్ని ఆస్పెక్ట్స్ మనకి ఎప్పుడూ తెలియాలి. ఇందులో కొత్తగా రుద్దడం అనేటటువంటిది ఏమి ఉండదు. జిజ్ఞాసు అయిన వ్యక్తి, జిజ్ఞాసు అంటే ఏ రియల్ సీకర్, నేను బాగా ఎదగాలి, వికసించాలి అని అనుకునేటటువంటి వ్యక్తికి ప్రతి దాంట్లోంచి నేర్చుకోదగింది ఎంతో ఉంటుంది.
హ్మ్.
అది లేనివాడు వాడు బతికినా బతికినట్టు లెక్క కానే కాదు, వాడు అక్కడికి ఫ్రీజ్ అయిపోయింది అనమాట వాడు. కానీ పెరగాలని అనుకునేటటువంటి వ్యక్తికి మాత్రం ప్రతి దాంట్లోంచి ప్రతి అంశం నుంచి నేర్వదగింది ఎప్పుడు ఎంతో ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా మేము ఎప్పుడూ చెప్తుంటాం, ఏదైనా ఒకటి తెలుసుకునే అవకాశం కలిగింది అని అన్నప్పుడు అది లౌకికమైన విద్య, వైదికమైన విద్య, మెడికలా, లీగల్ సంబంధించిందా, బిజినెస్ సంబంధించిందా, టెక్నికల్ సంబంధించిందా, ఎలక్ట్రికల్ సంబంధించిందా, ఎలక్ట్రానిక్ సంబంధించిందా, no matter what it is, wherever there is a chance for you to learn something, be able to learn it.
హ్మ్.
It may not be useful immediately to you, but you will find the need of it one day for sure. ఉదాహరణకి ఇప్పుడు నీకు చిన్నప్పుడు ఈత నేర్పారనుకో, ఆ చిన్న పిల్లాడికి ఈత నేర్చుకోవాలంటే అబ్బా నీళ్ళలో కొట్టాలి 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 అని అనిపిస్తుంది. కానీ ఒకసారి నేర్చుకుని పెట్టుకున్న తర్వాత వాడికి ఎప్పుడైనా ఎక్కడైనా వాడి ప్రయాణంలో ఏ జీవితంలో ఏ సందర్భంలో వాడికి అవసరం రావచ్చు. అప్పుడు నీళ్ళు ఎదురైనప్పుడు ఆవేళ ఈత నేర్చుకోవడం అవ్వదు. ఇప్పుడు నేర్చి పెట్టుకున్న దాన్ని అప్పుడు వాడు వాడుకోగలుగుతాడు.
హ్మ్.
సేమ్ థింగ్ ఏదైనప్పటికీ. అంచేత అది దైవికమా, వైదికమా, లౌకికమా అనేటువంటి ప్రశ్న లేకుండా నేర్చుకునే అవకాశం అనేటటువంటిది ఏ విషయానికి సంబంధించి వచ్చినప్పటికీ కూడా చక్కగా నేర్చుకోండి. ఇది యువత చేయాల్సినటువంటి పని. అది మనం నేర్చుకుని మనం పెట్టుకోగలిగాము అని అన్నట్టయితే తప్పకుండా దానివల్ల కలగాల్సిన బెనిఫిట్ మన చేతికి అందినప్పుడు మనకి ఆహ్ అని ఒక సంతృప్తి, సంతోషం కలుగుతాయి.
హ్మ్.
I suggest that youth should be gear up themselves to learn such kind of things.